వృషభ రాశి వారి ఇంట్లో రహస్యంగా ఈ దేవత తిరుగుతుంది. ఆ దేవత ఎవరో తెలిస్తే ఈ వృషభ రాశి వారు ఖచ్చితంగా షాక్ అవుతారనమాట. మీ జీవితం మారబోయే ముందు, మీకు అదృష్టం అనేది పట్టబోయే ముందు, ఈ వృషభ రాశి వారికి కూడా అందరికీ కాదండి, ఈ వీడియో ఎవరికంటైతే పడుతుందో వాళ్ళకి ఇప్పటి నుంచి మీ జీవితం మారబోతుంది, మీకు అదృష్టం పట్టబోతుంది అనే సంకేతం అన్నమాట. అంటే మీకు అదృష్టం పట్టే ముందలే ఈ వృషభ రాశి వారికి ఈ వీడియో కంటబడుతుందని చెప్పటంలో ఏ మాత్రం కూడా సందేహం అనేది లేదు. ఈ వృషభ రాశి వారి ఇంట్లో గత కొంతకాలంగా రాత్రిపూట ఏది అర్ధరాత్రి సమయంలో మీరు గమనించినట్లయితే గల్లు గల్లుమని గజ్జల శబ్దంతో మీ ఇంట్లో రహస్యంగా ఈ దేవత తిరుగుతుంది. ఆ దేవత ఎవరో తెలిస్తే ఖచ్చితంగా మీరు నోరు వెళ్ళబెడతారనమాట. ముఖ్యంగా మీ గుండె జల్లుమంటుంది. రాత్రి సమయంలో మీరు గమనించినట్లయితే జాగ్రత్తగా మీకు బయట వైపు, అంటే తలుపులు వేసుకుని లోపల ఉంటారు కదా, మీకు బయట వైపు ఏదో తిరుగుతున్నట్లుగా, ఏదో గజ్జల శబ్దం వినిపిస్తున్నట్లుగా, అటు ఇటు ఎవరో పరిగెడుతున్నట్లుగా, ఇలాంటివన్నీ కూడా మీరు కొంచెం శ్రద్ధగా గమనిస్తే మీకు వినిపిస్తాయి. లేదా కొంతమందికి ఆల్రెడీ వినిపించి కూడా ఉండవచ్చు అనమాట. లేదు వినిపించని వాళ్ళు మీరు ఇప్పుడు గమనిస్తే మీకు ఖచ్చితంగా అలాంటి శబ్దం అనేది వినిపిస్తుందన్నమాట. అంటే ఏంటంటే మీ ఇంటి ఆ బయట పరిసర ప్రాంతాలలో ఈ దేవత తిరుగుతుందన్నమాట. అది మీకు నిజంగా అది విన్నప్పుడు ఏంటంటే మీ గుండె జల్లు మనటం ఖాయం. కాబట్టి మీరు ఇక్కడ భయపడాల్సిన పని లేదండి. అంటే వామ్మో ఏం తిరుగుతుందో ఏంటో, ఏదన్నా దుష్ట శక్తులు ఏమన్నా తిరుగుతున్నాయేమో, ఏదన్నా అంటే ఏదన్నా దుష్ట శక్తులు, దుష్ట గ్రహాలు, ఏదన్నా రాక్షసులు ఇలాంటివి ఏదన్నా తిరుగుతున్నాయేమోనని చెప్పేసి మీరు భయపడాల్సినటువంటి పని అయితే లేదనమాట. మీరు ఖచ్చితంగా సంతోషపడాల్సినటువంటి విషయమేనమాట. అది ఏ దుష్ట శక్తి కాదు, దైవశక్తి మీ ఇంటి పరిసర ప్రాంతాల్లో తిరుగుతుంది. కాబట్టి వృషభ రాశి వారు ఖచ్చితంగా మీకు అదృష్టం పట్టబోతుందనే మీకు అది గుర్తుకు అలా తిరుగుతుందన్నమాట. అది ఏంటనేది వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. వృషభ రాశి వారిని మనం గమనించినట్లయితే వీరిది రాశి చక్రంలో రెండవ రాశి. వీరి రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు అంటే అదృష్టము, ఐశ్వర్యము, ఆస్తి, అంతస్తు, సిరి, సంపద, అంటే మీకు బాగా కలిసి రావటానికి ఒక కలుసుబాటు గ్రహం అన్నమాట. మీ రాశికి సంబంధించినటువంటి గ్రహము లక్ష్మీదేవికి సంబంధించినటువంటి ఒక గ్రహం అన్నమాట. కాబట్టి వృషభ రాశి వారి మీద ఏంటంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా ఉంది. కాబట్టి మీరు జీవితంలో వృషభ రాశి వారు ఎంతో కష్టాలు పడ్డప్పటికీ కూడా ఈ మాత్రమైనా మీరు నిలబడగలిగారు, ఈ మాత్రమైనా మీరు మనోధైర్యంతో ఉండగలిగారు అనంటే అది కేవలం మీరు ఏదో జన్మలో చేసుకున్న ఒక పుణ్యం అని చెప్పుకోవాలి. మీకు ఎప్పుడూ కూడా దైవం తోడుగా ఉంటుందన్నమాట. దైవం అంటే ఎప్పుడూ కూడా మన కంటికి కనిపిస్తేనో మన పక్కల మనం చూస్తేనో మనకు తెలిసేది కాదండి. చాలా వరకు కూడా ఈ వృషభ రాశి వారిని దైవం ఎక్కడికక్కడ కూడా కాపాడుకుంటూనే వస్తుందన్నమాట. మీకు గమనించినట్లయితే చిన్న చిన్న ప్రమాదాలు ఎన్నిటి నుంచో కూడా మీరు తప్పించుకున్నారు. అది మీకు కొన్ని కొన్ని మర్చిపోయి ఉండవచ్చు, కొన్ని కొన్ని అలా గుర్తుండి కూడా ఉండిపోవచ్చు అనమాట. అలా ఎన్నో రకాల ప్రమాదాల నుంచి వాళ్ళ రూపంలో వీళ్ళ రూపంలో ఒక్కొక్కసారి మీకు మీరే, లేకపోతే ఏదన్నా ఒక చిన్న అది ఒక మనిషి ఎదురు రావటం కానీ, లేకపోతే ఏదన్నా ఒక శక్తి ఎదురు వచ్చినట్లుగా అలా వెళ్ళిపోవటం కానీ, ఇలాంటివన్నీ కూడా ఏంటంటే మీరు చాలా ఆశ్చర్యపోవాల్సిన విషయాలన్నమాట. దైవమే మిమ్మల్ని ఎప్పటికప్పుడు కాపాడుకుంటూ వస్తుంది. గోరంత దాన్ని కొండంతతో జరగాల్సింది అంటే కొండంత జరగాల్సిన ప్రమాదాన్ని మీకున్నటువంటి అదృష్టం వల్ల, అంటే దైవాన్ని మీరు నమ్మటం వలన, మీరు మీ యొక్క మంచి మనస్తత్వం వల్లనే ఆ దైవం ఈ చుట్టూతా తిరుగుతూ మిమ్మల్ని కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ వస్తుందన్నమాట. అయితే ఆ దైవాన్ని ఈ మధ్య మీరు బాగా వెనకేయటం అనేది జరిగిందండి. అది మీ యొక్క కుటుంబ పరిస్థితులు కావచ్చు, మీ మానసిక స్థితి సరిగ్గా లేకపోవచ్చు, ఏదన్నా కానివ్వండి, ఈ మధ్య మీరు దైవాన్ని అయితే పూర్తిగా పక్కన పెట్టేస్తున్నారు. మీరు సరిగ్గా పట్టించుకోవటంలా మీ బాధల్లో పడి, మీ యొక్క గోలలో, మీ సమస్యల్లో, మీ కుటుంబ సమస్యల్లో, మీ ప్రపంచంలో మీరు పడిపోయి ఏంటంటే ఈ వృషభ రాశి వారు చాలా వరకు కూడా ఈ మధ్య దైవాన్ని పక్కన పెట్టేస్తున్నారు. కాబట్టే దైవం మీకు ఇప్పుడు ఈ వీడియో ద్వారాగా మిమ్మల్ని మళ్ళీ పిలుస్తుందన్నమాట. మీరు నన్ను నిర్లక్ష్యం చేస్తున్నారు, మీరు నన్ను నిర్లక్ష్యం చేయటం వలన నాకొచ్చినటువంటి నష్టమైతే ఏమీ లేదు, కానీ నన్ను నిర్లక్ష్యం చేయటం వలన సమస్యలను మీరు చేతులారా కొనుక్కొని తెచ్చుకుంటున్నారన్నమాట. ఎంత దైవమైనప్పటికీ కూడా మనం ఎప్పుడు కూడా ఎప్పుడు పిలుస్తామా అని చెప్పేసి ఆ దైవం ఎదురు చూస్తూ ఉంటుందండి. మనం నోరు తెరిచి దైవాన్ని ఎప్పటికప్పుడు అడగందే అమ్మైనా పెట్టదంటారు చూడండి. అలాగ దైవం ఎప్పుడూ కూడా మనం పిలుచుకుంటా ఉండాలి. అంటే ఆ తల్లి మనల్ని, దైవం మనల్ని ఎప్పుడు కాపాడుతూనే ఉంటుంది. మనం నోరు తెరిచి అడిగినా అడగకపోయినా కాపాడుతుంది. కానీ మనం కాపాడుతుంది కదా, ఏది చేసినా కూడా ఇక మాకు అడ్డు లేదులే అని చెప్పేసేసి మనిషి ఏంటంటే ఒక్కొక్కసారి అది గర్వంగా తీసుకుంటూ ఉంటాడనమాట. కళ్ళు నెత్తికెక్కే ప్రమాదం ఉంది కాబట్టి దైవాన్ని ఎప్పటికప్పుడు మనసులో స్మరించుకుంటూ దైవానికి సంబంధించిన పూజలు కార్యాలు చేస్తుంటున్నప్పుడు ఏంటంటే మన మీద మనకి ఒక కంట్రోలింగ్ అనేది వస్తుందన్నమాట. కాబట్టే దానికోసం మనం ఎప్పుడూ దైవాన్ని స్మరిస్తూ ఉండాలి, దైవానికి సంబంధించిన కార్యాలు చేస్తూ ఉండాలి, ఇంట్లో దీపారాధన అది చేస్తూ ఉండాలన్నమాట. ఈ వృషభ రాశి వారు బాగా దైవభక్తి కలిగి ఉంటారు. ఎప్పుడూ కూడా వారికి కుదిరినప్పుడల్లా దైవానికి అంటే ఇంట్లో పూజలు చేసుకోవటం, ఏదన్నా దేవాలయాలకు వెళ్ళటము, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. అయితే ఈ మధ్య ఏంటంటే వీరు కొంచెం పని ఒత్తిడిలో పడవచ్చు, లేకపోతే వీరికి అనారోగ్య పరిస్థితుల వల్ల కావచ్చు, లేకపోతే ఏముందలే అని కావచ్చు, కొంచెం దైవాన్ని పక్కన పడేశారనమాట. కానీ అలా పడేసిన దగ్గర నుంచి వీళ్ళకి సమస్యల సంఖ్య కూడా చాలా ఎక్కువైందనమాట. వీళ్ళకి అస్సలు మనశ్శాంతి ఉండట్ల. గతంతో పోల్చుకుంటే ఈ మధ్య సమస్యలు బాగా ఎక్కువైనాయి. ఎప్పుడూ కూడా చికాకులు, గొడవలు, ఇంట్లో మనశ్శాంతి లేకుండా ఉండటము, ఏదో కోల్పోయిన బాధ, ఆలోచన విధానం రకరకాలుగా మారిపోవటం అవ్వచ్చు, ఏదన్నా దూరం అంటే ఇష్టపడినటువంటి వ్యక్తులు దూరం పెట్టేసేసేయటం అవ్వచ్చు, వాటి గురించి వీరు అంటే ఒకే విషయం గురించి పదే పదే ఆలోచించటం అవ్వచ్చు, భార్యాభర్తల మధ్య గొడవలు అవ్వచ్చు, ఎక్కువగా ఒంటరిగా ఉండటం అవ్వచ్చు, ఇట్లా ఆర్థికపరమైన సమస్యలు అవ్వచ్చు, లేకపోతే అప్పులు చేయాల్సిన పరిస్థితులు అవ్వచ్చు. ఇట్లా చాలా రకాలుగా వృషభ రాశి వారు ఏంటంటే గత కొంతకాలంగా మానసికంగా మీకు సమస్యల సంఖ్య చాలా ఎక్కువైందనమాట. అంటే మీరు అనుకుంటున్నారు మేము దైవాన్ని మనసులో స్మరించుకుంటూ ఉంటున్నాం కదా, ఏదో మాకు కుదిరినప్పుడు పూజలు చేస్తూ ఉంటున్నాం కదా, అది ఇదని చెప్పేసి మీరైతే అనుకుంటున్నారు. కానీ మీరేంటంటే చెయ్యాలి ఒక చిన్న పొరపాటు అనేది చేస్తూ ఉంటున్నారనమాట. ఆ పొరపాటు వల్ల మీకు ఈ సమస్యలు అనేవి వస్తూ ఉంటున్నాయి అన్నమాట. అంటే ఈ వృషభ రాశి వారిని మనం గమనించినట్లయితే వృషభము అంటే ఎద్దు అనమాట. ఎద్దు చూడండి ఎప్పుడూ కూడా ఎంత కష్టపడుతూ ఉంటుందో, ఎంత దాని నెత్తి మీద ఎంత బరువు బాధ్యతలు ఉంటాయో, ఎంత చేసినప్పటికీ కూడా నోరు తెరిచి కూడా ఎవరికి కష్టాన్ని చెప్పుకోదనమాట. ఎద్దును మనం అదృష్టానికి సంకేతంగా చెప్పుకుంటూ ఉంటాము. అంటే ఎద్దుకు సంబంధించినటువంటి ఒక పటాన్ని తీసుకొచ్చి ఈ వృషభ రాశి వారు మీ ఇంటి గుమ్మానికి పైన తగిలించుకుంటే మీకు బాగా కలిసి వచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎద్దు బొమ్మ ఏంటంటే అదృష్టానికి సంకేతంగా చెప్పబడింది కాబట్టి చాలామంది కూడా ఎద్దు బొమ్మని అట్లా గుమ్మాలకి పైన తగిలించుకుంటూ ఉంటారు. అలా తగిలించుకుంటే నరదిష్టి పోతుంది, అలాగే మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఈ మధ్య మీ చుట్టూత ఇట్లా ఈ రకంగా ఒక శక్తి తిరుగుతుంది అర్ధరాత్రి సమయంలో గజ్జల సౌండ్ తోటి అని చెప్పేసి చెప్పుకుంటూ ఉన్నాం కదండి. మరి ఆ శక్తి ఏదో కాదండి, దైవశక్తి అనమాట. అంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు, ఆ ఈశ్వరుడు, ఆ శివుడు, ఆ శివుడే మీ ఇంటి చుట్టూతా మీ ఇంటి పరిసర ప్రాంతాలలో తిరుగుతూ ఉన్నాడనమాట. అది కూడా ఒక ఎద్దు మీద ఎక్కి ఆ పరమేశ్వరుడు ఏంటంటే మీ ఇంటి చుట్టూతా తిరుగుతూ ఉన్నాడనమాట. అంటే ఈ వృషభ రాశి వారిని మనం గమనించుకున్నట్లయితే వృషభ రాశి వారి దగ్గర నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయండి. అలాగే శివుడికి సంబంధించినటువంటి లక్షణాలు కూడా ఈ వృషభ రాశి వారి మీద ఎక్కువగా ఉంటాయి అన్నమాట. వృషభము అంటే మనకి ఎద్దు అనేటటువంటిది ఎట్లాగైతే వస్తుందో అలాగే ఆ పరమేశ్వరుడు కూడా ఈ వృషభం మీదే ఎక్కువ ఎక్కి మీ ఇంటి చుట్టూ పరిసర ప్రాంతాలలో బయట మీకు రక్షణగా మీ ఇంటి చుట్టూతా ఒక రక్షణ వలయంలాగా తిరుగుతూ ఉన్నాడనమాట. ఎందుకంటే మీ ఇంటి చుట్టూతా ఒక దుష్టశక్తి అనేది ప్రవేశించి మిమ్మల్ని గత కొంతకాలంగా మీకు ఈ సమస్యలు రావటానికి కారణం ఏంటంటే మీరు ఏదో తెలియకుండా ఏదో తొక్కారు. వృషభ రాశి వారు ఏంటంటే కొంచెం మీరు అర్ధరాత్రి టైంలో అంటే కొంచెం చీకట పడ్డ తర్వాత బయటికి వచ్చేటప్పుడు, అంటే బయట నుంచి ఇంటికి వచ్చేటప్పుడు కానీ, లేకపోతే మీరు ఏదన్నా వేరే ఊరికి పని మీద వెళ్ళినప్పుడు కానీ, ఇట్లా మీరు చేసే వ్యాపారాలు కానీ ఎక్కడన్నా కానీ బయట ఏంటంటే మీరు ఏదో తొక్కటం అనేది జరిగిందనమాట. అది నిమ్మకాయ అవ్వచ్చు, లేకపోతే ఎవరన్నా దిష్టి తీసేసి, లేకపోతే ఏదన్నా అంటే కొంచెం ఇళ్ళ మీద అట్లా చెడు ప్రయోగాలు చేపిస్తూ ఉంటారు కదా, అవేంటంటే కొంచెం జనం తొక్కేటట్లుగా జనం కావాలని రోడ్ల మీద వేస్తూ ఉంటారనమాట. అవి ఏదో మీరు నిమ్మకాయ కానీ లేకపోతే మిరపకాయలు కానీ ఏదో తొక్కారు, అలా తీసేసుకున్నవి. అప్పటి నుంచి మీకు ఏదో కొంచెం మానసికంగా ఒక బాధ, భయము ఇలాంటివన్నీ కూడా మిమ్మల్ని బాగా పట్టి పీడిస్తున్నాయి అన్నమాట. మనశ్శాంతి అనేది కరువైందనమాట. కాబట్టి అది మీకు ఏంటి, ఎక్కడ ఏంటనేది మీకు అసలు ఐడియా లేదు, మీకు తెలియకుండా తొక్కటం అనేది జరిగింది. అందుకే రోడ్ల మీద నడిచేటప్పుడు ముఖ్యంగా అమావాస్య టయాల్లో, ఆదివారాల్లో కొంతమంది ఏంటంటే రోడ్ల మీద కావాలని చెప్పి దిష్టి తీసేసి జనాలు నడిచే కాడే పోస్తూ ఉంటారండి. అలాంటివి కొంచెం చూసుకొని నడుస్తూ ఉండాలి. కొంతమంది అచ్చంగా అదే పని మీద ఉంటా ఉంటారనమాట. అలాంటివి తొక్కినప్పుడు ఏంటంటే ఇలా కాళ్ళ వెంట వాళ్ళ యొక్క దరిద్రము, వారికి సంబంధించినటువంటి ఆ యొక్క శని, ఆ చెడు శక్తులు ఇలాంటివన్నీ కూడా కాళ్ళ రూపంలో మీ ఇంటి లోపలికి ప్రవేశించే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి కాళ్ళు కడుక్కోకుండా మీరేంటంటే అలా తొక్కేసేసి కాళ్ళు కడుక్కోకుండా లోపలికి రావటం అనేది జరిగిందనమాట ఈ వృషభ రాశి వారు వచ్చేటప్పటికి. అలా దానివల్ల ఏంటంటే మీకు గత కొంతకాలం నుంచి ఏంటంటే అస్సలు మీకు అసలు సరిగ్గా ఏది కూడా బాగోటల్లా, ఏది పట్టినా కూడా మీకేంటంటే అంతా కూడా దరిద్రం అన్నట్లుగా ఉందన్నమాట. డబ్బు పరంగా అసలు కలిసి రాకపోవటము, చేసే ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ బాగా లాసులు రావటం అవ్వచ్చు, అసలు ఏదో ఒళ్ళంతా ఒక బద్ధకము, ఒళ్ళంతా నొప్పులుగా ఉండటం అవ్వచ్చు, ఆరోగ్యం ఎప్పుడు అనుకూలించకపోవటము, రకానికి ఒక రకంగా ఆలోచనలు అవ్వటము, ఇట్లా చాలా రకాలుగా మీరు అసలు ఏ పనిలో కూడా ముందుకు వెళ్ళలేకపోతున్నారు. ఒక శ్రద్ధ, ఆసక్తి ఇవన్నీ కూడా తగ్గిపోయినాయి అన్నమాట.
దానంతటికి కారణం ఏంటంటే మీరు ఇలా తొక్కటం వల్ల ఇలా జరిగింది. కాబట్టి అదంతా కూడా ఇప్పుడు మీకు మీద అంటే ఏదైనా సరే అలా మనకు చెడు జరగంగానే వెంటనే దాని ప్రతాపం అనేది చూపించదు. అది మనకి కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా స్టార్ట్ అయ్యి ఆ చెడు ఏంటంటే విపరీతంగా ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. అలా మీకు ఇక చిన్నగా మొదలైనవి అనమాట. అలాగా ఆ చెడు ఏంటంటే ఇప్పుడు చిన్నగా మొదలయ్యి మొదలయ్యి ఇవాళ రోజున విపరీతమైనటువంటి సమస్యల్లోకి మీరు కూరుకుపోవటం అనేది జరిగింది. కాబట్టి అలాంటి వాటన్నింటినీ కూడా ఇవాళ రోజున మీరు తీసేసుకోవాలి. తీసేసుకోకపోతే మాత్రం చాలా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. అలాంటివన్నీ కూడా తొలగించటం కోసమే ఈ వృషభ రాశి వారికి ఇంట్లో ఈ యొక్క దైవశక్తి అనేది కూడా అంటే మీరు చేసుకున్నటువంటి పూర్వజన్మ పుణ్యఫలం అవ్వచ్చు, లేకపోతే మీరు మీ యొక్క మంచితనం అవ్వచ్చు, కలలో కూడా ఎవరికి కీడు తలపెట్టని మీ యొక్క ఆలోచన అవ్వచ్చు, ఏదన్నా తప్పు చేసిన వారిని కూడా క్షమించే మీ యొక్క గొప్ప మనస్తత్వం వల్ల అవ్వచ్చు. ఇట్లా మీ యొక్క కేవలం మీ మంచితనం వల్ల, మీ యొక్క పూర్వజన్మ పుణ్య ఫలితం వల్ల ఏంటంటే దైవశక్తి మిమ్మల్ని అంటే ఆ దుష్టశక్తి ఎంత పవర్గా అయితే ఉందో అంతే పవర్గా మీకు దైవశక్తి కూడా మీ చుట్టూతానే తిరుగుతూ ఉందన్నమాట. కాబట్టే ఈ మాత్రమైనా మీరు ఇలా ఉన్నారు అనంటే దానికి కారణం ఏంటంటే దైవశక్తే. చెడు ఎలాగైతే తిరుగుతూ ఉందో ఆ చెడును తరిమి కొట్టడానికి మీ చుట్టూతా మంచి కూడా అలాగే తిరుగుతుంది. ఆ మంచి దైవం రూపంలో తిరుగుతుంది, మీ ఇంట్లో తిరుగుతుంది, మిమ్మల్ని అంటి పెట్టుకొని ప్రతి క్షణం కూడా మీ చుట్టూతానే తిరుగుతూ ఉందన్నమాట. మరి ఆ దైవశక్తి ఇప్పటికే ఎవరో మీకు అర్థమై ఉంటుంది కదండి. సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు, ఆ బోళాశంకరుడు, ఆ పరమశివుడే మిమ్మల్ని ఎప్పటికప్పుడు అన్ని రకాలైనటువంటి సమస్యల నుంచి కాపాడుతున్నాడనమాట. మీ ఇంట్లోనే తిరుగుతూ ఉన్నాడు ఆ పరమేశ్వరుడు. ఏంటంటే మీ ఇంట్లో తిరుగుతున్నాడు. అలాగే మీరు బయటికి వెళ్ళినా మీకేదన్నా ఇబ్బందులు వస్తున్నాయి, ప్రమాదాలు జరగబోతున్నాయి అని చెప్పేసి ఉన్నా కూడా పరమేశ్వరుడు ఎప్పటికప్పుడు చెయ్యి అందించినట్లుగా మిమ్మల్ని కాపాడుతున్నాడనమాట. ఏదో ఒక రూపంలో ప్రత్యక్షమయ్యి మిమ్మల్ని మీకు సహాయం చేయటము, మిమ్మల్ని కాపాడటము ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి అన్నమాట. కాబట్టి ఇప్పుడు ఈ రోజున ఏంటంటే ఇలా నా మాటల రూపంలో మీకు ఈ విషయాలన్నీ తెలియజేయటం అనేది జరిగింది. మీకేంటంటే అది భగవంతుడు ఇప్పుడు మీ చుట్టూతా తిరగంగానే సమస్య అనేది పోదు. ఇవాళ రోజున అసలు మీరు చేసిన పొరపాటు అంటే మీ జీవితంలోకి ఆ చెడు అనేది ఎలా ప్రవేశించిందో అన్నది ఇప్పుడు అర్థమైంది. భగవంతుడు మీకు తెలియలేదు కాబట్టి ఎక్కడికక్కడ కాపాడుతూ ఉన్నాడు. కానీ దాన్ని తొలగించుకోవాల్సినటువంటి అవసరం ఇప్పుడు మీ మీద ఉంది. మీరు చేసి దైవశక్తి కూడా తోడు కావాలి అని అంటే మీకు దైవశక్తి తోడుగా ఉంటుందన్నమాట.
ఇప్పుడు మరి ఆ చెడును మీరు తొలగించుకోవటానికి ఏం చెయ్యాలి అని అంటే, ఇప్పుడు దైవశక్తి మిమ్మల్ని ఎంత రక్షణగా కాపాడుతూ ఉన్నప్పటికీ కూడా ఆ చెడు అనేది దాన్ని మనం బయటికి పంపించేసేయాలి కదా. ఆ చెడును బయటికి పంపించేసేయటం చాలా ముఖ్యం అన్నమాట. అది మీ కాళ్ళ రూపంలో మీ ఇంటి లోపలికి ప్రవేశించి గత కొంతకాలంగా మీ ఇంట్లో తిష్ట వేసుకుని అయితే కూర్చుంది. మీ పుణ్యం వల్ల మీరు బాగానే ఉంటున్నారు, అంటే పూర్తిగా అయితే బాగోలేదండి, దైవం ఎక్కడికక్కడ ఇంకా కాపాడుతూ ఉన్నాడనమాట. కానీ ఆ చెడుని ఇంట్లో పెట్టుకోలేం కదా, దైవం తోడుగా ఉందని ముందు ఆ దరిద్రాన్ని తరిమి కొట్టాలి. ఆ చెడును ఏదన్నా కానీ ఏ రూపంలో ఉన్నా ఆ చెడును మాత్రం ముందు బయటికి పంపించేసేయాలి. బయటికి పంపించేయాల్సినటువంటి క్షణాలు ఇప్పుడు ఈరోజు మీకు వచ్చాయన్నమాట. కాబట్టి మీరేం చేస్తారంటే ఆలస్యం చేయకుండా ఆ చెడు ఏ రూపంలోనైనా ప్రవేశించనివ్వండి, మీరేంటంటే శుభ్రంగా మీ ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోవాలన్నమాట. ముందు ఇంట్లో ఏదన్నా అంటే ఇనప వస్తువులు, పాత వస్తువులు, పాడైపోయినటువంటి వస్తువులు ఇలాంటివి ఏదన్నా ఉంటే అర్జెంటుగా తీసి బయట పడేసి ఇంటిని కాస్త శుభ్రం చేసుకోండి. తర్వాత ఇల్లు తుడిచేటటువంటి నీటిలో కాస్తంత మనకి రాళ్ళ ఉప్పు ఉంటుంది కదండి, రాక్ సాల్ట్ అంటారు కదా, అది వేసేసి శుభ్రంగా ఇంటిని తుడవండి. ప్రతి మూల మూలలో, ప్రతి గది గదిలో కూడా శుభ్రంగా ఇల్లు తుడవండి. ముందు ఇంటి మీద ఉన్నటువంటి బూజులు దులిపేసేసి తర్వాత ఇంటిని ఇట్లా తుడుచుకోండి. తర్వాత ఒక వేపాకు కొమ్మ తీసుకొని, ఆకులు తీసుకొని ఆ ఆకుల సహాయంతో పసుపు నీటిని ఇల్లంతా చిలకరించండి. అలా చిలకరించడం వల్ల ఏంటంటే ఏదన్నా ఇట్లా మూలల్లో దాగి ఉన్నటువంటి దుష్టశక్తి పూర్తిగా బయటికి పోయే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇక అలా చేసేసి తర్వాత మీరేం చేస్తారంటే మీ ఇంట్లో దేవుడి యొక్క పటాలు ఉంటాయి కదండి, పార్వతీ పరమేశ్వరుల యొక్క పటాలు, ఇట్లా పటాలు ఉంటాయి కదా, వాటిని శుభ్రంగా తుడవండి. అలాగే మీరు తలస్నానం కూడా చేయండి మర్చిపోకుండా. తలస్నానం చేసేసి దేవుడి యొక్క పటాలు శుభ్రంగా తుడిచేసి గంధము కుంకుమ పుష్పాలతో చక్కగా అలంకరణ చేసేసి ముఖ్యంగా పార్వతీ పరమేశ్వరుల యొక్క పటం ముందల 4 సోమవారాలు దీపం వెలిగించాలి. దీపం వెలిగించేసి మీరేం చేస్తారంటే దీపంలో వచ్చేటప్పటికి గుర్తు పెట్టుకొని వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదండి, ఆ వెల్లుల్లి రెబ్బలని ఆ దీపంలో వెయ్యాలన్నమాట. అంటే మీరు శివపార్వతుల పటం ముందల 2 దీపాలు వెలిగిస్తారు కదా, వాటిని ఇట్లా మారేడు దళం మీద కానీ లేదా తమలపాకుల మీద కానీ పెట్టేసేసి 2 దీపపు ప్రమిదల్లో వెలిగేటప్పుడు మీరేంటంటే ఆ నూనెలో వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, ఆ వెల్లుల్లి రెబ్బల్ని అందులో వేసేసేయాలన్నమాట. అలా వెల్లుల్లి రెబ్బలను వేయటం వల్ల ఏంటంటే ఇప్పుడు మీ ఇంటి లోపలికి తెలిసి కానీ తెలియక కానీ ఒక దుష్టశక్తి అనేది ప్రవేశించిందనమాట.
ఆ దుష్ట శక్తిని అంతం చేయటానికి ఈ వెల్లుల్లి అనేది చాలా బాగా పనిచేస్తుందన్నమాట. శత్రు యొక్క నాశనానికి ఈ వెల్లుల్లి చాలా పవర్ఫుల్గా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి మీరు దీపంలో ఇలా వెల్లుల్లి రెమ్మలను వేసి మీరు దీపం వెలిగించటం వలన 4 సోమవారాలండి, గుర్తుపెట్టుకోండి. మధ్యలో మీకు ఏదైనా అడ్డంకులు వస్తే ఆపొచ్చు, తర్వాత మళ్ళీ మీరు ఇంకో వారం కంటిన్యూ చేసుకోవచ్చు, దానికైతే ఇబ్బంది ఏమీ లేదు. ఇలా 4 సోమవారాలు ఈ వృషభ రాశి వారు ఇలా దీపం వెలిగించండి. అలా దీపారాధన కొండెక్కిన తర్వాత ఆ వెల్లుల్లి రెబ్బలను తీసుకువెళ్ళి మీరేం చేస్తారంటే ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో కానీ లేకపోతే ఏదైనా చెట్టు మొదట్లో కొంచెం వేలుతో మట్టి తీసేసి ఆ వెల్లుల్లి రెబ్బలను అందులో గుచ్చేసేసేయండి లోపలికి, భూమి లోపలికి. అంటే ఏంటి, ఆ దుష్ట శక్తిని ఈ వెల్లుల్లి రెబ్బలు ఏంటంటే మనం దీపంలో వెలిగించినప్పుడు మొత్తాన్ని కూడా గ్రహించేస్తాయి అన్నమాట. ఆ చెడుని తీసుకువెళ్ళి మనం భూమిలో పెట్టేసేస్తున్నాము. అలాగా ఆ దుష్టశక్తి ఏంటంటే ఆ రూపంలో బయటికి వెళ్ళిపోతుందన్నమాట. ఇలా 4 సోమవారాలు తప్పకుండా ఇంట్లో దీపారాధన చెయ్యండి. ఇలా చేయటం వల్ల మీ ఈ యొక్క రూపంలో ప్రవేశించినటువంటి ఆ చెడు ఏదైతే ఉందో అది మొత్తం కూడా పూర్తిగా బయటకు వెళ్ళిపోతుందన్నమాట. అలాగే మీకు దగ్గరలో శివాలయం గనక ఉంటే శివాలయానికి కూడా ఇట్లాగే 4 వారాల పాటుగా వెళ్ళేసేసి శివలింగానికి చెంబుడు నీళ్లతో కానీ పాలతో కానీ లేదా చెరుకు రసంతో కానీ ఇలా మీకు ఏది అందుబాటులో ఉంటే అట్లా వాటితో అభిషేకం చేసేసి శివుడు ముందల కూడా మారేడు దళం మీద దీపం వెలిగించండి. దీపం వెలిగించేసి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు పఠించండి. ఇలా ఇది కూడా మీరు 4 సోమవారాలు చేయండి. ఇది మీకు అందుబాటులో ఉంటే చేయండి శివాలయం, లేకపోతే మాత్రం ఆ చెడు శక్తి ఇంటి లోపలికి ప్రవేశించింది కాబట్టి ఇంటి లోపల మాత్రం తప్పనిసరిగా మనం ఇందాక చెప్పినట్లుగా మాత్రం మీరు దీపంలో అది వేసి చేయండి. అలా చేయటం వలన పూర్తిగా మీ యొక్క ఆ ప్రవేశించినటువంటి ఆ దుష్ట శక్తులు ఏవైతే ఉన్నాయో ఆ దుష్ట శక్తులన్నీ కూడా పూర్తిగా బయటికి వెళ్ళిపోతాయి. అప్పుడు దైవశక్తి మీ ఇంట్లో నిలబడుతుంది. మీకు చూడండి, ఇప్పటిదాకా మీరు ఏ ఏ సమస్యలతో అయితే బాధపడుతూ ఉన్నారో అవన్నీ కూడా కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా పోవటం చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. ఇన్నాళ్ళ నుంచి కూడా ఏదో ఒక కోల్పోయినట్లుగా బాధ, భయము, దిగులు, నిద్ర పట్టకపోవటము, డబ్బు మీద ఆసక్తి లేకపోవటము, సంపాదన నిలబడకపోవటము, అప్పులు చేయాల్సిన పరిస్థితులు రావటము, కుటుంబంలో కలహాలు, ఇల్లు అసలు అనుకూలించకపోవటం, ఏదో నెత్తి మీద ఒక బరువు తీసేసినట్లుగా అట్లా మీకు ఒక మంచి ఇది అనేది కనిపిస్తుందన్నమాట. ఆ మార్పు మీకు చక్కగా అర్థమవుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ వృషభ రాశి వారు మాత్రం ఈ నియమాన్ని మీరు ఆచరించండి. మీ ఇంట్లో తిరుగుతున్నటువంటి ఆ దైవశక్తి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే. ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది మీ మీద ఉండటం మీరు గత జన్మలో చేసుకున్నటువంటి ఒక పుణ్యం అని చెప్పుకోవచ్చు అన్నమాట. ఇలాగా ఎప్పుడూ కూడా ఆ పరమేశ్వరుని ఎప్పుడూ కూడా నామస్మరణ చేసుకుంటూ ఉండండి. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని మీరు ప్రత్యేకంగా దేవుడికి దండం పెట్టుకున్నప్పుడే కాదండి, మీరు పనిచేసే కాడ కానివ్వండి, లేదా మీరు ఏదన్నా పనులు మొదలు పెట్టేటప్పుడు కానివ్వండి, ఎప్పుడూ కూడా ఆ పరమేశ్వరుని తలుచుకుంటూ ఉండండి. ఆ తండ్రి మిమ్మల్ని ఎప్పుడూ కూడా వదిలిపెట్టడనమాట. అలాగా మీరు చేయటం వలన ఈ వృషభ రాశి వారు మీ యొక్క సమస్య నుంచి పూర్తిగా బయటపడగలుగుతారు. ఏముందులే అని చెప్పేసేసి మీరు నిర్లక్ష్యం చేస్తే మాత్రం ఇక అంటే ఆ సమస్య ఏంటంటే పెరిగి పెరిగి పెద్ద మహావృక్షంలాగా, అంటే చిన్న మొక్కప్పుడే పీకేస్తే ఇప్పటికే ఆలస్యమైంది, ఇంకా ఇప్పుడు పీకేసేస్తే అది వెంటనే తొలగిపోతుంది. కాదు ఇలాంటివన్నీ కూడా మేము నమ్మము, మీకంతా బాగుంటే పర్వాలేదండి, కానీ ఖచ్చితంగా మీకు సమస్య అనేది గత కొంతకాలంగా వెంట పడుతూ ఉందన్నమాట. అయినా కూడా మీరు ఏముందులే అని చెప్పేసేసి నిర్లక్ష్యం చేస్తే మాత్రం అది మహావృక్షమై కూర్చుంటుందన్నమాట. తర్వాత ఈ పరిహారాలు కూడా ఏమీ చేయలేవు. కాబట్టి ఇవి మనకు ఖర్చు లేని పరిహారాలు. దీనివల్ల మీరు నమ్మినా నమ్మకపోయినా పోయేదైతే ఏమీ లేదు కదా. కాబట్టి ఇలా చేసి చూడండి, ఆ దైవాన్ని నమ్మండి. దైవాన్ని నమ్మిన వాళ్ళు ఎప్పుడూ కూడా చెడిపోయినట్లు మనకు చరిత్ర అనేది లేదనమాట. కాబట్టి నమ్మకం అంటేనే దైవం. కాబట్టి వృషభ రాశి వారు మీరు చేయాల్సినటువంటి పని అయితే ఇదండి. మీ ఇంట్లో తిరుగుతున్నటువంటి దైవశక్తి కూడా ఇదేనమాట. అర్థమైంది కదండి వృషభ రాశి వారు ఏంటి, ఏం చెయ్యాలి, మీ ఇంట్లో తిరిగే దైవశక్తి ఏంటి, అలాగే మీరు ఏ సమస్యతో బాధపడుతున్నారు, సమస్యకు కారణం ఏంటి, ఇవన్నీ కూడా మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది వృషభ రాశి మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీరు లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ వస్తుంది. అక్కడ క్లిక్ చేస్తే మీ యొక్క పాయింట్స్ అనేవి యాడ్ అవ్వటం వల్ల వీడియో కొంతమంది వృషభ రాశి మిత్రులకు చేరే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన వృషభ రాశి వారు ఎవరైనా కష్టాల్లో ఉంటే తప్పకుండా వారికి కూడా షేర్ చేయండి. మీరు ఇచ్చేటటువంటి లైక్ వల్ల, షేర్ వల్ల తప్పకుండా ఆ పరమేశ్వరుడు అంటే నలుగురు కష్టాల్లో ఉన్న వాళ్ళకి ఈ వీడియో చేరుతుంది. కాబట్టి ఆ తండ్రి కూడా మీకు ఏదో ఒక రూపంలో తప్పకుండా సహాయం అనేది చేస్తాడనమాట. మనం చేసేటటువంటి మంచి కానివ్వండి, చెడు కానివ్వండి, ఎప్పుడైనా మనకు ఏదో ఒక రూపంలో మనకి సహాయపడుతుంది. కాబట్టి మనం మంచిని చేయటం వల్ల మనకు మంచి జరుగుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.